టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మద్దతు తెలుపుతూ కోవూరు నియోజకవర్గ చేనేత ఆత్మీయ సమావేశం కోవూరు మండలం లేగుంటపాడు వద్ద ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి దంపతులు, బీజేపీ, జనసేన, టీడీపీ జిల్లా నేతలు పాల్గొన్నారు. మహిళలు ప్రశాంతి రెడ్డిని ఘనంగా సన్మానించారు. నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో చేనేత కుటుంబాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఇందాక చెప్పాను కదా మేడం గురించి. మేడం గారు సర్వసాధారణంగా
అంబేద్కర్ మహాశయులకి ఈరోజు జయంతి సందర్భంగా
నాయకత్వం కలిగిన వ్యక్తులు మనకు ముందు ఉంటారు. వాళ్ళ ద్వారా.
ఓకే, ధన్యవాదాలు. చేనేత బంధువులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ మనతోటే ఉంది, మనతోటి ఇప్పుడు ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉండడం వల్ల చేనేత సైడ్ కానీ ఇంకేదన్నా ఏదున్నా మనకి ఆడి నుంచి పై నుంచి సహాయం ఉంటది మన రాష్ట్రానికి. సో ఇక్కడ మనం ప్రజల ప్రభుత్వం రావాలంటే మనము చంద్రబాబు నాయుడిని మనం గెలిపించుకోవాలా. ప్రజల గవర్నమెంట్ అయితే చంద్రబాబు నాయుడిని గెలిపిస్తేనే, లేదంటే చాలా ఇబ్బందులు పడతాం ముందుకి. మీ అందరికీ చెప్పేది ఒకటే, మనందరం కలిసి సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత. అట్నే ప్రశాంత్ని మీ ఎమ్మెల్యేగా, కోవూరు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నా. అంటే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తు మీద మీ ఓటేసి నన్ను కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏ ఇబ్బందులు వచ్చినా చేనేత కార్మికులు కానీ ఎవరైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా మేమైతే నిలబడి మీకు ఇబ్బంది ఉన్నప్పుడు దాన్ని ఎట్ట మనం తీర్చాలనే దానికి చూస్తాం. మిమ్మల్ని ఏదో ఈ రోజు ఓటు కోసం అని చెప్పే మనుషులు అయితే మేము కాము. చెప్పినట్టు మేము ఖచ్చితంగా మాట మీద నిలబడి ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ఆ ఇబ్బందులు తీర్చేదానికే మేమిద్దరం కూడా ఈరోజు ఈ ప్రత్యక్ష రాజకీయాలకు రావడం. లేకపోతే ఇది చేయాలనే మామూలుగానే సేవ చేస్తా ఉన్నాం, కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో చేసేది వేరు, దీంట్లో ఇంకా ఆనందం కలగద్ది. ఎందుకంటే మేము ఇప్పుడు చేసేది నలుగురికైతే రేపు నలభై మందికి చేస్తాం.
అది చాలా తృప్తి కూడా మంచిది.
నేను రాజకీయ నాయకురాలు కాదు కాబట్టి నాకు ఎన్ని తెలుసు అని నేను చెప్పను. ఎందుకంటే నాకు చేనేత కార్మికులే ఎంతమంది ఉన్నారని తెలీదు. కాబట్టి మీ సమస్యలు ఎట్లా తెలుస్తాయి నాకు, అవే తెలీదు. కాబట్టి ఇప్పుడే అన్నోళ్ళు చెప్పారు, మొన్న నేను రెండు మూడు ఊర్లకు వచ్చినప్పుడు ఆ ఊర్లలో వాళ్ళు చెప్పారు, అమ్మ మేము చేనేత కార్మికులం, మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి. ఇప్పుడు ఇంతమంది ఉన్నారని మొట్టమొదటి చూస్తున్నాను. కాబట్టి నేను మీకు అందరికీ ఒక మాట అయితే ఇస్తాను. మీకు నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, సారు ఎంపీగా గెలిచిన తర్వాత మీ చేనేత కార్మికులకి మాత్రం ఇంతమంది మన నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫెసిలిటీస్ వస్తాయో అవన్నీ కూడా మీకు అందుబాటులోకి అయితే తెస్తానని నేను మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే అది మనము ఒక దగ్గర ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ లో వస్తే అవి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా అప్రూవ్ అవ్వాల్సి ఉంటాయి. కాబట్టి ఇద్దరము కలిసి, అది కాకుండా ఉమ్మడి ప్రభుత్వం కాబట్టి మంది బీజేపీ వాళ్ళ సహకారం కూడా మనకు ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఏదైనా సరే మీకోసం సాధించి మీకందరికీ తీసుకురాగలను అని ఒక నమ్మకం కుదిరింది నాకు. సో తప్పకుండా మనము కోవూరు నియోజకవర్గాన్ని చేనేత వస్త్రాలకు ఒక రోల్ మోడల్ గా చేసుకుందాం. నూలుపై ఉన్న ఐదు శాతం మరియు రంగు రంగు రసాయనాలపై ఉన్న పద్దెనిమిది శాతం జిఎస్టీని పూర్తిగా రద్దు చేయాలని కోరారు. సొంత ఇల్లు లేని చేనేతలకు మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి వర్క్ షెడ్లు నిర్మింపజేయాలి. నియోజకవర్గంలో టెక్స్టైల్ పార్కును మంజూరు చేయించి తద్వారా కార్మికులకు అధునాతన టెక్నాలజీని పెంపొందించే ఉపాధి కల్పించాలన్నారు. దీనికోసం నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా చేనేత రిజర్వేషన్ చట్టాన్ని పటిష్టంగా అమలు పరిచే విధంగా చూస్తాము. నిరుపేద చేనేతలకు హెల్త్ కార్డులు అందించే విధంగా చేనేతలకు రెండు వందల యూనిట్లు విద్యుత్ సబ్సిడీని కూడా అందించాలని కోరారు. ఇది కూడా నేను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తాను. యాభై సంవత్సరాలు దాటిన నిరుపేద చేనేతలకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు. అది కూడా తప్పకుండా అమల్లోకి తీసుకొచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తప్పకుండా ఇవన్నీ చేసుకుంటాము. ఉమ్మడి నియోజకవర్గ అభ్యర్థిగా కోవూరు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లా నుంచి ఇద్దరము మొట్టమొదటిసారి సేవ చేయడానికే రా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము. కాబట్టి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మాకు ప్రతిరోజు నేను ఈ క్యాంపెయినింగ్కి వెళ్తున్నా, ఇక్కడ ఏదైనా ఒక మీటింగ్ పెట్టినా ఇంతమంది అభిమానంతో తరలి వస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ అభిమానానికి నా తప్పకుండా సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మమ్మల్ని ఇద్దరినీ గెలిపించండి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి, మన సమస్యలన్నీ తీరిపోవాలి. తప్పకుండా మీ ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.